గుంటూరు నగరం 23వ వార్డులోని రఘురాం నగర్లో శానిటేషన్ పనులు సక్రమంగా జరగట్లేదని స్థానిక ప్రజలు ఆగ్రహాన్ని వెల్లుబుచ్చారు. గత 2 నెలలుగా తమ వార్డులో శానిటేషన్ పనులు సక్రమంగా జరగక కాలువలు నిండిపోయి మురుగునీరు రోడ్లపైకి రావడంతో దోమల బెడద ఎక్కువగా ఉందని, ఆ ప్రాంతంలో శానిటేషన్ పనులు సక్రమంగా నిర్వహించేలా అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నిన్న మేము మీడియా ముందు మాట్లాడితే నిన్న ఉదయాన్నే శానిటరీ మేడం గారు వచ్చారు. హడావుడిగా ఆ కాలువలు అవి తీపించారు నిన్న ఉదయం. మరి మధ్యాహ్నానికి చెత్త కుప్పలు తీసేపించు కదా, తీసేపించలేదు. కానీ మాకైతే ఈ వీడియోలో కొన్ని వీడియోలో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ప్రజెంట్ టైఫాయిడ్ జ్వరము. ఆ కాలువల్లో కూడా మీకు వీడియోలో పెట్టున్నాను, అవి అయితే ఇంకా తీయలేదు. చాలా దరిద్రంగా ఉందండి మా వార్డు, మా పేటలో అయితే ఇంకాను. ఇక్కడ 2 ఖాళీ ప్లేసులు ఉన్నాయి. ఆ 2 ఖాళీ ప్లేసులు కూడా అడవిలాగా ఉందండి. కానీ మేము నివాసం ఉంటున్నాం, ఇళ్ల మధ్య ఇంత అడవిని తలపించే మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ కుక్క పిల్లలు చనిపోయినా, పిల్లి పిల్లలు చనిపోయినా, ఒకవేళ మనుషులు చనిపోయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న వ్యర్థ పదార్థాలు, బట్టలు గిట్లా అన్నీ కూడా తెచ్చి ఈ ఖాళీ ప్లేస్లో పడేస్తున్నారు. కొంచెం మా యందు దయ ఉంచి అధికారులు స్పందించి కొంచెం ఈ ఖాళీ స్థలాలను కూడా కొంచెం బాగు చేయించండి. వాటి వల్ల దోమలు అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. మిమ్మల్ని తప్పు పట్టట్లేదు సార్, బాధ్యత రహితంగా మీరు జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి దానికి తగినట్టుగా మీరు వర్క్ చేస్తారని ఆశిస్తున్నాము. లేదు మేము చెయ్యమమ్మా అంటే మా కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు అందరూ మేమే శుభ్రం చేసుకుంటాం సార్. మిమ్మల్ని 2 నెలల నుంచి బతిలాడుకోవాల్సిన అవసరం లేదు. ఇదే ఆఖరిసారి సార్. మీరు మా యందు దయించి కొంచెం ఈ కాలువలు, చెత్త కుప్పలు ఇవన్నీ తీసేపిస్తారు, ఈ ఖాళీ స్థలాలు కూడా మంచిగా చేపిస్తారని ఆశిస్తున్నాం సార్. నా పేరు నవమి అండి. మాది 23వ డివిజను, 164వ బూత్.